ఈరోజు grapes juice ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను ద్రాక్షను అయితే తీసుకొని ఇందులో కొద్దిగా బేకింగ్ సోడా వేసుకొని, ఆ తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకొని ఈ ద్రాక్ష మునిగే అంతవరకు వాటర్ అనేది మనం పోసుకోవాలి. ఈ ద్రాక్ష గుత్తులుగానే నానబెట్టుకోవాలి. ఎందుకంటే మనం వేసిన ఉప్పు నీటిని పీల్చుకోకుండా ఉండాలంటే ఇలా గుత్తులుగానే వేసుకోవాలి. ఆ తర్వాత ఇది మినిమం 1 అవర్ పాటు పక్కన పెట్టాలండి. ఎందుకంటే దీంట్లో ఎక్కువగా ఫెర్టిలైజర్స్ ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు కదా, అందుకనేసి అవి పోవడానికి మనం సాల్ట్ అనేది యాడ్ చేసాము. ఆ తర్వాత వాటిని నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా బాగా వాష్ చేసుకొని 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత వీటిని గుత్తులంతా వలిచేసి నీట్గా పక్కకు తీసి పెట్టుకోవాలి. మళ్ళీ వీటిని ఒకసారి మళ్ళీ ఒకసారి వాష్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఈ ద్రాక్ష మొత్తాన్ని వేరే గిన్నెలో వేసుకొని, ఈ గిన్నెలో కొద్దిగా ఉప్పు వేసుకొని స్టవ్ పైన అయితే పెట్టుకోవాలండి. ఈ ద్రాక్ష మొత్తం మునిగేంత వరకు మనం వాటర్ అనేది పోసుకోవాలి. ఈ వాటర్ అంతా పోసుకున్న తర్వాత జస్ట్ ఒక పొంగు వస్తే సరిపోతుందండి. ఒక పొంగు వచ్చిన తర్వాత మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇందులోనే మనకి రుచికి సరిపడా చక్కెర యాడ్ చేసుకోవాలండి. 1 కేజీ ద్రాక్షకి ఒక గ్లాస్ చక్కెర అయితే సరిపోతుందండి. నేనైతే హాఫ్ కేజీ తీసుకుంటున్నాను కాబట్టి దీంట్లో నేను హాఫ్ గ్లాస్ వరకు మాత్రమే షుగర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. మన టేస్ట్కి తగ్గట్టుగా మీరు షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇది మొత్తం పక్కన పెట్టుకోవాలండి. ఇది బాగా చల్లారిన తర్వాత అయితే మనం ఏం చేయాలంటే ఇప్పుడు పక్కకు తీసుకొని బాగా చెయ్యిని వాష్ చేసుకొని నీట్గా మొత్తం ఇలా మొత్తం బాగా పిసుక్కోవాలండి. ఈ ద్రాక్ష మొత్తం బాగా పిసికేసుకొని మళ్ళా ఒక స్ట్రైనర్ తీసుకొని వడగట్టుకోవాలి. ఇలా అంతా మొత్తం grape juice అంతా మొత్తం బాగా వడకట్టుకోవాలి. వడకట్టుకొని సర్వ్ చేసుకుంటే
మన grape juice రెడీ అయిపోయినట్లే. Thanks for watching.